అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 2⃣9⃣2. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 871. ఎలుగుతోలు తెచ్చి ఎంతగా నుదికిన నలుపుగాక ఏల తెలుపు గలుగు కొయ్యబొమ్మనెంత కొట్టిన గుని అవునే విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఎలుగుబంటి తోలు కూడా అట్టిదే, చెక్కబొమ్మ గుణములు కలదిగా తయారవదు కదా. వేమన పద్యాలు 872. ఎవరికెవరు దారికెవ్వరు రాబోరు గవయగోరు హంస గదియ నొక్కి శివుని రూపమూని సేవింప దొరకును విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఎవరికి ఎవరు, చివరికి ఎవరు? పరమాత్మ జ్ఞానం కలిగి శివరూపమును ధ్యానించువాడు, సేవించువాడు ధన్యాత్ముడు. వేమన పద్యాలు 873. ఎవ్వడ జ్ఞాన తిమిరంబు నేపు మాపి జ్ఞానమను వెన్నెలం దొప్ప బూను నేని జంద్రుబోలిన గురునండ సాధకముగా గూడినను గాని తీరదు కోర్కె వేమా. తాత్పర్యము: అజ్ఞానమనడి చీకటిని పారద్రోలి జ్ఞానమనడి వెన్నెలలో స్నానమాడువాడు మోక్షప్రాప్తిని పొందును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.